నమస్తే, welcome to our channel. నేను మీ రిషి. ముందుగా ఒక పాట పాడుకుందాం, తెలంగాణ రాష్ట్ర గీతం. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలుసు. పాతది పాడుకుందాం, ఆ తర్వాత కొత్తది పాడుకుందాం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణవిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఇది పాతది. ఇప్పుడు కొత్తది పాడుకుందాం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చైతనం. విన్నారు కదా. సో ఈ పాట రాసిన వ్యక్తి, ఈ పాటకు ప్రాణం పోసిన వ్యక్తి ఎవరో ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఎస్, తెలంగాణలో ఆనిముత్యం. తనొక పాట పాడినా కూడా ఎంతో మంది తెలంగాణ ప్రజలను హృదయాలకు అద్దుకున్న వ్యక్తి మన andesri. Andesri అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన వ్యక్తి. పైగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జయ జయ హే తెలంగాణ అని తన గలమిప్పి పాట పాడిన వ్యక్తి. కేసీఆర్ గారి నేతృత్వంలో ఆనాడు ఆంధ్ర పాలకుల చేతిలో ఒక పాటను యుద్ధంలా మార్చి ఒక తూటాగా విడిచిన వ్యక్తి andesri garu. ఈరోజు మన ఒక ఆనిముత్యాన్ని కోల్పోవడం యావత్ తెలంగాణ ప్రజానికానికి చాలా కన్నీటిమయం. andesri గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే. ఎందుకంటే andesri garu చిన్నప్పటి నుంచే కవిగా, ఒక రచయితగా, ఒక పాటకారుడిగా, ఒక బాటకారుడిగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచిన వ్యక్తి మన andesri garu. Andesri గురించి మాకంటే ఎక్కువ ప్రజాక్షేత్రానికి బాగా తెలుసు. ఎందుకంటే ప్రజల్లో నిత్యం తిరిగేవారు, ప్రజాక్షేత్రంలో ఉండేవారు, ప్రజల నుంచి మట్టిగా స్వీకరించి, మట్టి పాటలను సేకరించి తన వాయిస్తో వినిపించి తన రచనతో ఎంతో మందిని మేల్కొల్పిన వ్యక్తి మన andesri garu. Andesri garu చాలా మారుమూల గ్రామంలో జన్మించిన వ్యక్తి. తెలంగాణ సాహిత్యానికి, సంస్కృతికి, సాంప్రదాయానికి ప్రాణం పోసిన వ్యక్తి. తెలంగాణ ఉద్యమంలో తనకైన స్టైల్తో, తనకైన శైలితో ఉద్యమం నుంచే, అలనాటి ఉద్యమం నుంచి, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుంచి, రజాకార్ల పాలన నుంచి, అలాగే కేసీఆర్ గారి నేతృత్వంలో కూడా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకి ఒక జాతిగా, ఒక తన మాటగా, తన పాటగా నిలిచిన వ్యక్తి andesri garu. ఎన్నో అవార్డులను, ఎన్నో రివార్డులను, ఎంతో మంది కవుల ప్రశంసలు అందుకున్న వ్యక్తి andesri garu. ఈరోజు ఆయన గురించి ఇలా మాట్లాడుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. సో రీసెంట్గా కూడా ఆయన మరణ వార్త విని యావత్ తెలంగాణ ప్రజానికం, యావత్ తెలంగాణ కవులు, కళాకారులు, రచయితలు కూడా ఒక్కసారిగా శోకసంద్రంలో మునిగిపోయినారు. ఎందుకంటే andesri garu ప్రతి వేదికలో కూడా, ప్రతి ఆ వేదికలో కూడా, ప్రతి వేదికలో కానీ, ప్రతి సభలో కానీ తన పాటతో ముందుగా ప్రారంభమైన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటతో కవులు కానీ, కళాకారులు కానీ యావత్ ప్రజాలోకంలో కూడా ఈ సభను ఈ పాటతోనే సభ ప్రారంభించేవారు. ఆ తర్వాత ఇంకో ఎన్నో పాటలు రచించినా కూడా మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అంటే ఒక మనిషికి ఉండాల్సిన ఒక లక్షణాన్ని కూడా తను అవలీలంగా చెప్పిన వ్యక్తి andesri garu. మాయమైపోతున్నాడు అంటే పక్కన ఉన్న ఆ ఒక ఆ మనిషికి సాటి మనిషి సాయం చేయకుండా వెళ్ళిపోతున్నాడు అంటే కంప్లీట్ గా కూడా మనిషి ఒక కమర్షియల్ మైండ్ తో మారిపోతున్నాడు, ఒక మనీ వేలో వెళ్ళిపోతున్నాడు. ప్రేమ అభిమానానికి ఆప్యాయతకు కూడా నోచుకోలేకుండా డబ్బు సంపాదనలో అహంకార సంపాదనలో మునిగిపోతున్నాడు అనే దానికి కూడా నిర్వచనం చెప్పిన వ్యక్తి andesri garu. మాయమైపోతున్నాడు అనే పాటతో ఎంతో మందికి కూడా హృదయాలను తాకిన వ్యక్తి andesri garu. అలాంటి andesri garu ఈరోజు మన మధ్య లేకపోవడం, ఒక కవి మూగబోయిండని చెప్పుకోవడం చాలా అంటే చాలా బాధాకరం. సో andesri గారికి మా ఛానల్ తరపు నుంచి అలాగే మీ తరపు నుంచి ప్రత్యేక నివాళిని అర్పిస్తూ keep watching M K news.